హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు నిన్న అర్ధరాత్రి నబిల్ ఆదిత్య బాత్రూంలో గుసగుసలేంటి, అది యష్మి గురించి ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎప్పుడైనా సరే నామినేషన్స్ తర్వాతనే గొడవలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఎవరైతే నామినేట్ చేస్తారో వాళ్ళ గురించి, నామినేట్ అయిన వాళ్ళు నామినేట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడతారు. ఇదే కాన్సెప్ట్లో నిన్న ఆదిత్య ప్లస్ నబిల్ వీళ్ళిద్దరూ నామినేషన్స్ అన్ని తర్వాత మాట్లాడుకోవడానికి ఒక చోట కూర్చోవచ్చు, మామూలుగా ఎక్కడైనా కూర్చొని మాట్లాడవచ్చు. కానీ వీళ్ళు ఎంచుకున్న ప్లేసే నాకు నిన్న అర్థం కాదు ఏంటంటే, ఎంచుకున్న ప్లేసే బాత్రూమ్. బాత్రూంలో మాట్లాడడం నాకేందో అర్థం కాలేదు. ఆ బాత్రూంలో ఏ విధంగా గుసగుసలు ఆడుతున్నారంటే, నబీల్ వచ్చేసి ఆదిత్య గురించి ఆదిత్య చెప్తాను నబీల్కు, అరే యష్మి నాకు చేసింది కాకపోతే తను చేసింది అయితే మాత్రం కరెక్ట్ కాదురా, తను గ్రూప్ గేమ్ ఆడుతుందిరా. యష్మి సోనియా పోయిన తర్వాత సోనియా తన సోనియా స్థానాన్ని తను భర్తీ చేయాలని చూస్తుందిరా అని చెప్పేసి ఒక కొటేషన్ అయితే వదిలినాడు. దానికి నబిల్ అదేమో నాకు తెలియదు కానీ తను గ్రూప్ గేమ్ అయితే ఆడుతున్నట్టు అనిపిస్తుంది అని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. కానీ అక్కడ గ్రూప్ గేమ్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు, ఎందుకంటే యష్మి ప్లస్ ప్రేరణ వీళ్ళిద్దరూ మాట్లాడుకొని నన్ను నామినేట్ చేశారు అని అనుకుంటున్నాడు ఆదిత్య. కానీ అదైతే కరెక్ట్ కాదు. ఎక్కడ వాళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టయితే దాఖలాలు లేవు. ఎందుకంటే చూసిన వాళ్ళకి మనకు తెలుస్తుంది, వాళ్ళకి తెలియదు కాబట్టి. కానీ ఆ స్టేట్మెంట్ అయితే రాంగ్. ప్లస్ ఇంకొకటి అయితే వాళ్ళు యష్మి సోనియా ప్లేస్ని అయితే ఆక్యుపై చేయాలని చూస్తుందిరా అనేది అయితే మాత్రం కరెక్ట్ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రేరణ వచ్చేసి యష్మి వీళ్ళిద్దరూ సీరియల్స్ పరంగా, నిఖిల్ పృథ్వీ వీళ్ళు సీరియల్స్ పరంగా ఆల్మోస్ట్ వీళ్ళు ఒక క్లాన్, ఒకటే క్లాన్లోకి ఇప్పుడు రావాల్సి వస్తే కనుక, అంటే ప్రేరణ ఒకటే ఇప్పుడు బ్యాలెన్స్ వాళ్ళ క్లాన్లో. అట్లా కనుక ప్రేరణ కూడా వాళ్ళ క్లాన్లోకి వచ్చేస్తే వీళ్ళు నలుగురు కలిసి గేమ్ ఆడితే గేమ్లో నలుగురు గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఒక అతను అన్న మాట అయితే కరెక్ట్ కావచ్చు. కానీ వీళ్ళు అనుకుంటున్నంత అయితే కాదని నాకు అనిపించింది. అట్లాగే మణికంఠ విషయంలో ఇంకోటి, ఇద్దరు కలిసి ప్రేరణ ప్లస్ యష్మి వీళ్ళిద్దరు కలిసి ఆదిత్యను మణికంఠను వీళ్ళిద్దరినే నామినేట్ చేస్తున్నారు. ఇక విష్ణు గురించి పెద్దగా చెప్పాల్సిన ఏం లేదు. తను ఎక్కడా కూడా తను ఆడే గేమ్ అయితే కరెక్ట్గానే ఆడుతుంది అనిపించింది నాకు. ప్లస్ మణికంఠ విషయానికి వస్తే మణికంఠ కొంచెం నాకు తెలిసి తను ఒంటరైపోతున్నాడు అనే ఫీలింగ్ జనాల్లో రావాలని చెప్పేసి ఒంటరిగా ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి గేమ్ ప్లాన్ అయితే స్టార్ట్ చేశాడని అనిపిస్తుంది. కానీ అట్లా ఒంటరైపోయి ఆడితే కరెక్ట్గా నువ్వు ఆయన అనుకున్న గేమ్ ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుంది. కానీ ఇక్కడ ఇంకో చిక్కు ఉంది, అందరు కలిసి ఒంటరి చేస్తే అప్పుడు ఆడితే తను గేమ్ ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ అయ్యి తను గేమ్ చేంజర్ లాగా మారవచ్చు. కానీ ఇక్కడ అందరూ పక్కకు పెట్టడానికి తను ఇక్కడ ఒక పాయింట్ ఉంది, అందరూ పక్కకు పెట్టడానికి ఇతను సిల్లీగా గొడవ పడుతున్నాడు. అర్థమైందా? ఇప్పుడు అందరూ పక్కకు తన వాళ్ళంతకు వాళ్ళు పక్కకు పెడితే ఇతను ఒంటరిగా గేమ్ ఆడాడని సింపతితో ఓట్లు పడతాయి, ఆడి వరకు అయితే కరెక్ట్. కానీ ఇక్కడ చిన్న చిన్న దానికి వాళ్ళు పక్కకు పెట్టాలనే ఉద్దేశంతో గొడవ పెట్టుకుంటే ఎట్లుంటుందంటే చాలా నీచంగా ఉంటుంది, గ్రాఫ్ అట్లా పడిపోతుంది. ఎంతసేపు ఉన్నా కానీ అవతలి వాళ్ళు చేస్తే నీకు ప్లస్ పాయింట్, కానీ అవతలి వాళ్ళు చేసేలా నువ్వు చేస్తే నీకు మైనస్ పాయింటే. ఇది ఎట్లుంటుందంటే నిద్రపోయేటోడిని లేపొచ్చు, నిద్రపోయేలా నటించేవాడిని లేపలేమంటారు కదా, అట్లా ఉంటుంది ఇది. నువ్వు నటిస్తున్నావు అన్న సంగతి యువతల ఆ లేపేటోనికి తెలుసు, చూసే మాకు తెలుసు. కాబట్టి అలా నటించకు, మరీ ఘోరంగా దరిద్రంగా తయారవుతుంది అది. చూసేటోళ్ళకి అవతారంగా కనిపిస్తుంది. వీడు కావాలని వాళ్ళతో పక్కకు నెట్టించుకోవడానికి సిల్లి సిల్లిగా గొడవ పడుతున్నాడు అని అనిపిస్తుంది. మణికంఠ విషయంలో నాకైతే అది అనిపించింది. ఇక నెక్స్ట్ ఇంకొక విషయం మాట్లాడుకుందాం. నామినేషన్స్ తర్వాత నబిల్తో నిన్న రాత్రి మళ్ళీ ఆదిత్య రెండోసారి కూడా మళ్ళీ బాత్రూంలోనే మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, నిన్న రాత్రి వాళ్ళిద్దరు మళ్ళీ ఒకసారి బాత్రూమ్కే పోయినారు అనే దానికి, ఆ బాత్రూంలో ఆ మాట్లాడడానికే పోతున్నారా అనే దాని గురించి కనుక ఆలోచిస్తే యష్మి, ప్రేరణ, నిఖిల్, పృథ్వీ. ఇప్పుడు ప్రేరణ ప్లస్ నిఖిల్ వీళ్ళిద్దరూ ఇంకొంచెం యష్మి పోయిన లోటునైతే వీళ్ళిద్దరైతే భర్తీ చేస్తున్న యష్మి పోయిన, సోనియా పోయిన లోటును యష్మి పృథ్వీకి తీరుస్తే నిఖిల్కి ప్రేరణ తీర్చబోతుంది అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ పైన మనం అనుకున్నది యష్మి పోయిన లోటును ఈమె పూడ్చబోతుందని చెప్పేసి మళ్ళీ ఆదిత్య ప్లస్ నబిల్ అనుకుంటున్నారు. సారీ, నిబిల్ కాదు నబిల్, వీళ్ళిద్దరే అనుకుంటున్నారు. ఏమని, సోనియా పోయిన లోటును యష్మి పూర్తి చేయాలనుకుంటుందిరా వాళ్ళ విషయంలో అని అనుకుంటున్నారు. కానీ ఏ విషయంలో అనేది నాకు క్లారిటీ రాలేదు. ఇప్పుడు నిఖిల్కి సోనియాకు నిన్న ఎలిమినేట్ అయిపోయే వరకు కూడా ఒక రేంజ్లో బంధం ఉండేది, ఒక రిలేషన్ ఉండేది. ఆ రిలేషన్ ఎలాంటిది నిన్న బజ్లో కూడా చెప్పేసింది సోనియా. నా రిలేషన్ ఎలాంటిదంటే ఒక బ్రదర్, ఒక మదర్లీహుడ్, ఇంకా ఏమి వాళ్ళ భర్తతో ఎస్తో అట్లా కంపేర్ చేసి అడిగితే అర్జున్ ఒకటే మాట అన్నాడు, బ్రదర్ సెంటిమెంట్ వేరు, భర్త సెంటిమెంట్ వేరు, ఏదో ఒకటి ఫిక్స్ అవ్వని. అట్లా ఆ ఉద్దేశంతో కనుక చూస్తే మరి ఈ యష్మి ఏ విధంగా తనకి నిఖిల్కి ఏ విధంగా సోనియా ప్లేస్ భర్తీ చేయగలుగుతుంది, ప్రేరణ ఏ విధంగా భర్తీ చేయగలుగుతుంది, ఇక పృథ్వీ ప్లస్ విష్ణుప్రియ వీళ్ళిద్దరు కొంచెం దగ్గర అవుతుండడాన్ని యష్మి ఏమన్నా జీర్ణించుకోలేకపోతుందా, సోనియా లాగానే ప్రవర్తిస్తుందా? నాకైతే కొంచెం డౌట్ అనిపిస్తుంది. ఎందుకంటే యష్మి సోనియా పోయిన తర్వాత యష్మి కొంచెం స్టాండ్ తీసుకున్నట్లు వాళ్ళిద్దరి గురించి అనిపిస్తుంది. వాళ్ళిద్దరు సోనియా, నిఖిల్, పృథ్వీ వీళ్ళిద్దరు ఉన్నప్పుడు సోనియా మాటలేని నిఖిల్, పృథ్వీ సంకనాగిపోయినారనేది జనాలందరికీ తెలిసిన విషయమే. ఇక నెక్స్ట్ మళ్ళీ అదే కోవలోకి యష్మి కనుక వస్తే, యష్మి వాళ్ళ బాటలో కనుక నడిస్తే మళ్ళా సంకనాగిపోవడానికి నిఖిల్, పృథ్వీ రెడీగా ఉన్నారా? అట్లా తయారవుతున్నారా? అంటే వీళ్ళు సొంతంగా గేమ్ ఆడలేరా? ఎవరో ఒకరు సోనియా చెప్పినట్టు ఎవరో ఒకరు గైడెన్స్ ఉంటేనే తప్ప గేమ్లో వీళ్ళు పాల్గొనలేరా అనే డౌట్లను అయితే రేకెత్తిస్తున్నారు. కానీ నాకు తెలిసి నిఖిల్ అంత వర్త్ఫుల్గా అనిపించట్లేదు. ఎందుకంటే కొంచెం సొంతంగా నిర్ణయాలు కానీ ఇవేవి కానీ అంత త్వరగా తీసుకోలేకపోతున్నాడు. బ్యాక్ పిచ్చింగ్ అయితే ఎక్కువ అనిపిస్తుంది. ప్లస్ ఇంకొక విషయాన్ని ఈ విషయం వచ్చింది కాబట్టి నాకు చెప్పాలనిపిస్తుంది. నబీల్ గురించి ఇంతవరకు చాలా కరెక్ట్గా మాట్లాడుకున్నారు, చాలా మంచి వ్యక్తి అనుకున్నాం, కానీ చాలా బాగా ఆడుతున్నాడు ఈ విషయంలో. కానీ ప్రేరణ గురించి, ప్రేరణ లేనప్పుడు ఆదిత్యతో మాట్లాడడం నాకు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి ఎదురుంటే దాన్ని బ్యాక్ పిచ్చింగ్ అంటారు. ఆ వ్యక్తి ఎదురుగా లేనప్పుడు ఇంకొకరితో ఆ వ్యక్తి గురించి అట్లంటుంది ఇట్లంటుంది అని చెప్తే వెనక గోకినట్టే ఉంటుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది. నబీల్ ఇదొక్కటి నాకు కొంచెం, నబీల్ విషయంలో ఇదొక్కటి నాకు కరెక్ట్ అనిపించలే. ఏదున్నా కానీ అతను గేమ్ బాగా ఆడుతున్నాడు, ప్లస్ హౌస్లో అందరికంటే గేమ్ బాగా ఆడుతున్నాడు, ప్లస్ హగ్గులు వాటి రగ్గుల జోలి పోవట్లేదు, అంత బాగానే ఉంది. కానీ ఇది ఒక్కటి ఎందుకో నాకు నిన్న ఇట్లా అనిపించింది. చూద్దాం, అది ఒకవేళ ఫ్లోలో అన్నాడా లేకపోతే అదే కంటిన్యూ అవుద్దా చూద్దాం. అదే కనుక కంటిన్యూ అయితే నబీల్ మీద ఉన్నటువంటి గ్రాఫ్ అట్లా తగ్గుతూ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఇంకా ఏదైనా మీకు ఏదైనా అనిపిస్తే ఈ నా వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ అర్ధరాత్రి గుసగుసలతో మళ్ళీ కలుద్దాం. ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు.